హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మై బ్యాడ్ Boyఎపిసోడ్ thirteen. Rudra బాడీని చూసి గుటకలు మింగుతూ, దేవుడా అది బాడీనా ఇంకా ఏమైనానా, అలా ఉన్నావేంట్రా బాబు, నువ్వు కాదు నీ నా ముందు నేనే టెంప్ట్ అయ్యేలా ఉన్నా అనుకుంటూ ఉంది వేద. వేదని అలా చూసి రుద్ర సైడ్ స్మైల్ చేసి ఇంకా ఆమె దగ్గరికి వెళ్తూ ఉన్నాడు. అది చూసి వేద వెనక్కి అడుగులు వేస్తూ టక్కున వాష్రూంలోకి దూరి డోర్ వేసుకుని, వామ్మో వీడు నన్ను ఏదో ఒకటి చేయనిది వదిలేలా లేడు కదరా బాబు అనుకుంటూ గుండె మీద చేయి వేసుకుని తర్వాత లాల పోసుకుని టవల్ కట్టుకుని తల బయట పెట్టి రుద్ర రూమ్లో ఉన్నాడా అని చూసింది. కానీ రుద్ర వేద వాష్రూమ్కి వెళ్ళగానే అతడి రూమ్కి వెళ్ళడంతో మెల్లిగా బయటికి వచ్చి డీన్ జీన్స్ టీషర్ట్ తగిలించుకొని రెడీ అయ్యి కిందికి వెళ్ళింది. వెళ్ళడం వెళ్ళడమే, అత్త రోజూ ఇంట్లో బోర్ కొడుతుంది, మనం ఎక్కడికైనా వెళ్దామా ఇవాళ అని అత్తని కాకా పడడంలో బిజీగా ఉంది వేద. ఈరోజు నాకు కాస్త బయట పనుంది వేద అన్నారు మీనాక్షి గారు. అబ్బా పో అత్త, నీకు నాకన్నా బయట పనులు ఎక్కువయ్యాయి కదా, ఇంకోసారి నేను మీ ఇంటికి రానే రాను చూడు అని అలిగింది వేద. అరే ఇంపార్టెంట్ వర్క్ అయితేనే వెళ్తున్నాను, లేకపోతే నిన్ను వదిలేసి వెళ్తానా? పోనీ ఓ పని చేద్దాం, రుద్రబావతో ఆఫీస్కి వెళ్తావా అని అడిగారు మీనాక్షి గారు. నీ కొడుకు తీసుకెళ్ళాలి కదా నన్ను అంది వేద బుంగమూతి పెట్టుకొని. నేను చెప్తాలేవే తీసుకెళ్తాడు ఉండు అని రుద్ర, చరణ్, శౌర్య డైనింగ్ టేబుల్ దగ్గరికి రావడంతో అందరికీ వడ్డించి ఆ తర్వాత టిఫిన్ కంప్లీట్ చేసి హాల్లో కూర్చున్నాక, నాన్న రుద్ర, ఈరోజు వేదుగాడిని నీతో పాటు ఆఫీస్కి తీసుకెళ్లరా, ఇంట్లో ఒకతే ఉంటుంది, నాకు కూడా బయట కాస్త పనుంది, నేను బయటికి వెళ్తున్నాను అన్నారు మీనాక్షి. ఓకే అంటూ తల ఊపాడు రుద్ర. అబ్బో వీడి ఆస్తులేదో నేను దొబ్బేసినట్టుగా ఫేస్ చూడు, చక్కగా అలాగే అమ్మా వేదని నాతో పాటు తీసుకెళ్తాను అని చెప్పొచ్చు కదా, వీడి ఆస్తి కరిగిపోదు అలా చెప్తే అనుకుంది వేద మనసులో రుద్రని చూసి. ఆఫీస్ టైం అయినా కూడా రుద్ర ఇంకా కూర్చునే ఉండడం చూసి చరణ్, శౌర్య, వేద, మీనాక్షి, మహేంద్ర గారు ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. కానీ రుద్రబాబు ఉద్దేశం అర్థమైన వేద మాత్రం ఉడుక్కుంటూ కాళ్ళు గట్టిగా నేలకి కొడుతూ స్టెప్స్ ఎక్కి తన రూమ్కి వెళ్ళి చక్కగా నిండుగా ఉన్న అనార్కలి డ్రెస్ వేసుకొని వచ్చింది మెల్లిగా కిందికి. అది చూసిన రుద్రబాబు అప్పుడు కార్ కీస్ అందుకొని బయటికి నడిచాడు. రుద్రాని మనసులోనే బండ బూతులు తిట్టుకుంటూ అతడి వెనకాలే వెళ్ళిన వేదకి వెనకాల చరణ్, శౌర్య నవ్వు వినబడడంతో అక్కడే ఉన్న ఫ్లవర్ వాజ్ తీసి వాళ్ళ మీదికి విసిరేసింది కోపంగా. చరణ్, శౌర్య అది చక్కగా క్యాచ్ పట్టి పక్కన పెట్టేసి వెళ్ళు వెళ్ళు ఇక అని సైగ చేశారు. మొహం మండించుకుంటూనే వెళ్ళి రుద్ర పక్కన కూర్చున్న వేద ఇప్పుడు జీన్స్లో ఉంటే వీడికి ఏం నొప్పి లేచింది అంతగా అనుకుంటూ ఉంది.
నువ్వు ఫస్ట్ టైం మన ఆఫీస్కి వస్తున్నావే, కాస్త పద్ధతిగా కనిపించాలి అందరికీ. అలా మగరాయుడిలాగా నువ్వు అందరికీ కనిపించడం నాకు ఇష్టం లేదు అన్నాడు రుద్ర. ఛీ, వీడు నన్ను మనసులో కూడా ఏది అనుకోనివ్వడు కదా, ఇన్ని విద్యలు ఎక్కడ నేర్చుకున్నాడో ఈ మహానుభావుడు నన్ను చంపడానికి కాకపోతే అనుకుంటూ ఆఫీస్ వచ్చే వరకు రుద్రతో మాట్లాడకుండా కూర్చుంది. ఆఫీస్ వచ్చాక కార్ దిగి ఆర్వీ సొల్యూషన్స్ అని స్టైల్గా ఉన్న నేమ్ని చూసి రుద్ర వంక చూసింది వేద. రుద్ర స్థాపించిన ప్రతి కంపెనీకి ఆర్వి అనే ఉంటుంది. ఆర్ అంటే రుద్రాంశ్, వి అంటే వేదాక్షరి. అది చూసి రుద్ర వైపు చూసింది వేద. ఏంటే అని అడిగాడు రుద్ర వేద చేయి పట్టుకుని తనని ఆఫీస్ లోపలికి తీసుకెళ్తూ. ఏం లేదు అన్నట్టు తల ఊపింది వేద. ఓకే కమ్ అంటూ ఆమె భుజం చుట్టూ చేయి వేసి తనని అతడి క్యాబిన్కి తీసుకెళ్లాడు రుద్ర. తమ బాస్తో పాటు వస్తున్న వేదని ఎంప్లాయీస్ అందరూ కళ్ళు నోరు వదిలేసి మరీ చూస్తూ ఉన్నారు. అమ్మాయి వైపు కన్నెత్తి కూడా చూడని తమ బాస్ ఇలా ఒక అమ్మాయిని తీసుకువస్తున్నాడు అంటే ఖచ్చితంగా అతడికి కాబోయే వైఫ్ అని అందరికీ అర్థమైపోయింది. వేదని అతడి క్యాబిన్కి తీసుకెళ్లి చైర్లో కూర్చోబెట్టి కాసేపు కూర్చోవే, చిన్న వర్క్ ఉంది అన్నాడు రుద్ర. అలాగే అంటూ బుద్ధిగా తల ఊపింది వేద. రుద్ర వర్క్లో బిజీ అయితే వేద ఆ రూమ్ చుట్టూ చూస్తూ రుద్ర ఫోటో వాల్కి కనిపించేసరికి దాని దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంది. అలా అన్నిటినీ చూస్తూ రుద్ర ఏం వర్క్ చేస్తున్నాడా అని అతడి వెనక్కి వచ్చి చూస్తూ ఉంది. అది చూసిన రుద్ర వేద చేయి పట్టి అతడి దగ్గరికి లాక్కొని ఆమెని అతడి ఒడిలో కరెక్ట్గా సెట్ చేసుకుని మళ్ళీ అతడి వర్క్ చేయడం మొదలుపెట్టాడు. బావా వదులు, నేను ఇలా ఉంటే నువ్వు వర్క్ ఎలా చేస్తావు అంది వేద. నాకేం ఇబ్బంది లేదు, నువ్వు నోరు మూసుకొని ఉండు అన్నాడు రుద్ర. కాస్త మెల్లిగా చెప్తే వీడి సొమ్మేం పోతుందో అని రుద్రని తిట్టుకుంటూ అతడు చేసే వర్క్ చూస్తూ అదేంటి బావా, ఇదేంటి బావా అని అడుగుతూ ఉంది వేద. రుద్ర అవి క్లియర్గా చెప్తూ ఉంటే వామ్మో ఇక ఆపు బావా, నాకు అవేంటో కూడా అర్థం కావట్లేదు అంది వేద నీరసంగా. నేర్చుకోవే, ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది నీకు అన్నాడు రుద్ర. నాకెందుకు ఇవి, నేను నేర్చుకుని ఏం చేయాలి, నాకేమీ వద్దు, ఇవి నేను నేర్చుకోను అంది వేద. ఒకవేళ నేను పోతే నీకేదైనా వర్క్ వచ్చి ఉంటే నువ్వే జాబ్ చేసుకుని బతకొచ్చు కదే, పైగా నేను లేకపోతే ఇదంతా చూసుకోవాల్సింది నువ్వే కదా అన్నాడు రుద్ర. ఆ మాట అతని నోట్లో ఉండగానే వేద రుద్ర చెంప మీద గట్టిగా కొట్టింది. అది మన రుద్రబాబుకి కనీసం చీమ కుట్టినట్టు కూడా లేదనుకోండి, అది వేరే విషయం. అప్పటికే వేద కన్నీళ్లు రుద్రబాబు షర్టుని తడిపేస్తూ ఉన్నాయి.
ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థం అవుతుందా? ఎందుకలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు ఇప్పుడు అంది వెక్కుతూనే. అరే నాకెంతమంది శత్రువులు ఉన్నారో నీకు తెలుసు కదా, అలా అనుకోకుండా నాకేదైనా అని మళ్ళీ రుద్ర అనబోతూ ఉండగానే మళ్ళీ ఇంకొకటి పీకింది వేద. పిచ్చిగాని పట్టిందా నీకు? మళ్ళీ మళ్ళీ అదే వాగుతున్నావు, ఎందుకిలా నన్ను ఏడిపిస్తున్నావు అంటూ రుద్రని కొడుతూనే వేద ఏడుస్తూ ఉంది. అది చూసి రుద్ర ఫేస్లో చిన్నగా స్మైల్ వచ్చి సరే ఇంకోసారి అనను ఊరుకో అని చెయ్యంటే బాలేస్తుంది అన్నాడు రుద్ర సీరియస్గా. అప్పుడు వెలిగింది పాపకి రుద్రని కొట్టింది అన్న విషయం. ఇక సైలెంట్ అయ్యింది పాప ఏం మాట్లాడకుండా. అయినా కూడా ఏడుస్తూనే ఉంది. సరే ఏడవకు అంటూ ఆమె కన్నీళ్లు తుడుస్తూ మెల్లిగా వేద పెదాలు అందుకున్నాడు రుద్ర. వేద అతడి మాటలకు అంతలా ఏడవడం అతడికి చాలా నచ్చేసింది ఎందుకో. అతడు ఎప్పుడూ ఏం మాట్లాడినా సైలెంట్గా ఉండే వేద ఈ మధ్య చాలా ఫ్రీగా ఉంటుంది అతడితో. అతడి ఫీలింగ్స్ అన్నీ కూడా ఆమెకు అర్థమవుతున్నాయి అని అతడికి తెలిసింది. అలాగే ఆమె ఫీలింగ్స్ కూడా అతడికి తెలిసిపోయాయి. ఆమె ఇంకా ఏడుపు ఆపకపోవడంతో వేద పెదాలకు ముద్దు పెడుతూనే ఆమెని ఎత్తుకొని అతడి పర్సనల్ రూమ్లోకి తీసుకెళ్లాడు రుద్ర. ఆమెని అక్కడ ఉన్న బెడ్ మీద పడుకోబెట్టి అతడి కోట్ తీసేసి షర్ట్ రిమూవ్ చేసి ఆమె ఒంటిపై ఉన్న చున్నీ కూడా రిమూవ్ చేశాడు. వేద ముక్కు ఎగబీలుస్తూ రుద్రని కోపంగా చూస్తూ అక్కడి నుండి లేవబోయింది. కానీ మన బాబు వేద జుట్టు పట్టుకుని వెనక్కి లాగాడు. ఆ సచ్చినోడా నొప్పిరా వదులు అనుకుంది మనసులో, బయటికంటే రుద్రబాబు చంపి అవతల పారేస్తాడు అని. అతడు అలా వస్తూ ఉంటే ఆమె గుండెలు వేగంగా అదురుతూ ఉన్నాయి. బావా వద్దు అంటూ తల అడ్డంగా ఊపింది. మనోడు వినే రకం కాదుగా, సో వినడు అన్నమాట. స్మూత్గా ఆమె మీదకి చేరి ఆమె మెడ వంపున వెచ్చని ముద్దులు అద్దుతూ వేద రెండు చేతులని అతడి అరచేతుల్లో బంధించాడు. అతడి బాడీ డైరెక్ట్గా ఆమెకి తాకుతూ ఉంటే ఆమె నరాలు అన్నీ జివ్వుమని లాగుతూ ఉన్నాయి. అతడు మాత్రం ఆమెని ముద్దులతో స్పృశిస్తూ ఆమె అణువణువు అలజడి రేపుతూ ఉన్నాడు. ఆ చర్యకి తట్టుకోలేక అతడి చేయిని గట్టిగా పట్టుకుంది వేద. అతడు మెల్లిగా ఆమె చేతులను వదిలి ఆమెని బలంగా చుట్టుకుని ఆమె పెదాలను కిస్ చేస్తూ ఉన్నాడు. వద్దు అందాం అనుకునేసరికి అతడి పనులకు లొంగిపోతూ అతడి వీపుని చుట్టేసింది వేద. అతడి వీపుని ఆమె గోర్లు చీల్చేస్తూ ఉన్నాయి. అది అతడిని ఇంకా ముందుకు వెళ్ళమంటూ ప్రేరేపిస్తూ ఉంది. ఆమె పెదాలు వదలకుండానే ఒక్కసారిగా ఆమెను చూశాడు. ఆయాసంతో ఆమె ఎద భారంగా ఊగుతూ ఉంటే ఆమె కళ్ళు గట్టిగా మూసేసి అతడిని చుట్టుకుని ఉంది వేద.
అప్పుడు వేద పెదాలు వదిలి ఆమె చెవిని చిన్నగా కొరుకుతూ నాలో కలిపేసుకోనా నిన్ను అని అడిగాడు గుసగుసగా. ఆ మాటకి అతడి మత్తు వదిలిన వేద చీపో అంటూ రుద్రని తోయడానికి చూసింది. కానీ అతడి ముందు ఆమె బలం సరిపోవాలి కదా. అది నీ వల్ల అయ్యే పని కాదు కానీ చెప్పవే అంటూ ఆమెని సైడ్కి తిప్పి అతడు కూడా సైడ్కి పడుకొని ఆమె వీపుని పెదాలతో తడుముతూ ఉన్నాడు. అతడు చేసే పనులకు ఆమె నోట మాట కరువయ్యింది. బావా వద్దు అంది చిన్నగా వేద. రుద్ర వేద మాటలు పట్టించుకోకుండా అతడికి నచ్చింది అతడు చేసుకుంటూ పోతున్నాడు. అతడి పనులు తాళలేక వేద ఫాస్ట్గా అతడి వైపుకి తిరిగి అతడి ఛాతీపై గట్టిగా కొరికింది. ఏం చేస్తున్నావు నువ్వు అసలు అంటూ. ఆమె అంత గట్టిగా కొరికినా కూడా రుద్ర ఏమీ అనకుండా ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఆమె చెంప కింద చేయి వేసి మళ్ళీ ఆమెని అతడి దగ్గరికి లాక్కున్నాడు. వీడు నిజంగా నన్ను పెళ్ళికి ముందే మమ్మీని చేసేలాగా వదిలేలాగా లేడు కదా, ఖచ్చితంగా ఇవాళ ఏదో జరిగిపోతుంది అనుకుంటూ ఉంది వేద తన మనసులో. మళ్ళీ అతడు ఆమె పెదాలను అందుకోబోయే అంతలో వేద అతడి పెదాలకు తన చేయి అడ్డు పెట్టింది. ఏంటే అన్నాడు రుద్ర సీరియస్గా. భయమేస్తుంది అంది వేద క్యూట్గా. ఎందుకే అన్నాడు రుద్ర. మనం పెళ్ళికి ముందే మమ్మీ డాడీ అయిపోతామని అని చెప్పింది వేద మెల్లిగా అతడిని చూడకుండా. ఆమె మాటలకి అతడి పెదాలపైన చిన్నగా నవ్వు వచ్చి చేరింది. ఏం కాదులేవే, మమ్మీ డాడీ అయ్యాకే మ్యారేజ్ చేసుకుందాం అన్నాడు రుద్ర మళ్ళీ ఆమె మీదకి చేరుతూ. ఇంకా ఉంది. రీడర్స్, మీకు విషయం చెప్పాలి. చాలామంది అడుగుతున్నారు డైలీ టూ ఎపిసోడ్స్ కావాలి అని. స్టోరీస్ మీకు అంతలా నచ్చాయి కాబట్టే టూ ఎపిసోడ్స్ అడుగుతున్నారు అని అర్థమైంది. కానీ నాకు ఒక్క వీడియో చేయడానికి మూడు గంటలు పడుతుంది. పైగా పిల్లలతో కాస్త ఇబ్బంది. ఇక ఇంట్లో వర్క్స్ ఎలా ఉంటాయో మీకు తెలుసు కదా. ఇవన్నీ మేనేజ్ చేసుకుంటూ నేను వీడియోస్ చేస్తున్నానండి. మీ ప్రోత్సాహం నాకు ఇలానే ఉంటే ఇంకా మంచి మంచి కథలతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. నేను నాకు టైం కుదిరితే తప్పకుండా ఎక్కువ ఇవ్వడానికి కూడా ప్రయత్నిస్తాను. కానీ ఆలోపు ఒక్కొక్క ఎపిసోడ్తో అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్. నన్ను అర్థం చేసుకుంటారు అని అనుకుంటున్నాను. అలాగే మా subscribe my channel Gana stories world. Thank you.